So hi guys, welcome back to our channel Mr Venu Koli. And today వచ్చేసి అయితే మీకు చెప్పాను కదా నిన్న వీడియోలో మాట్లాడుకుంటాం, మున్నార్కి అయితే బయలుదేరుతున్నామని. ఆ మున్నార్కి అయితే క్యాన్సిల్ అయిపోయింది ఆల్రెడీ. వెహికల్ అయితే శబరి వైపు అయితే వెళ్తున్నాం. ప్రెసెంట్ వచ్చేసి మేము శబరి ఫారెస్ట్లో అయితే ట్రావెల్ చేస్తున్నాం. అండ్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం శబరి ఫారెస్టే. అండ్ ఇటు సైడ్ మొత్తం గ్రీనరీ చాలా ఎక్కువ ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, మేము చాలా టాప్కి అయితే వచ్చేసాం. మేము ఇక్కడ ఆగి కొన్ని ఫోటో క్లిప్స్ అయితే తీసుకుంటాం. ఒక నాలుగైదు ఫొటోస్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇగో చూస్తున్నారు కదా, మేము కొంచెం ఫోటో క్లిప్స్కి అయితే ఆగినా అనమాట. ఇప్పుడు శబరిమల బాగుంది. ఇక్కడ కొన్ని ఫోటో క్లిప్స్ తీసుకుందామని అయితే వెహికల్ స్టాప్ చేసిన అనమాట. వెహికల్ని చూడండి, బ్యాక్ సైడ్ మొత్తం మేఘాలు అయితే హైలైట్గా ఉన్నాయి. అంటే ఈ ఎక్స్పీరియన్స్ లైవ్లో చేస్తేనే చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కొంతమంది ఊహించుకున్న వాళ్ళు వీడియోస్లో కూడా చూసుకొని ఊహించుకోవచ్చు, లేదంటే లైవ్లో కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చూస్తున్నారు కదా ఒకసారి బ్యాక్ సైడ్ మీకే తెలుస్తుంటుంది. మొత్తం గ్రీనరీ, ఏడ డిస్టర్బెన్స్ లేదు అస్సలు. ఎక్కడ చుట్టుపక్కల ఒక 20 కిలోమీటర్స్ వరకు ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు. చూస్తున్నారు కదా, మన సైడ్ కూడా నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఇది ఒక్కటే, మన సైడ్ చెట్లు పెంచండి, చెట్లు పెంచండి, చెట్లు పెంచండి. ఇక్కడ ఉన్నది ఇంటికి ఒక 3 చెట్లు ఉన్నాయి, మన సైడ్ ఒక్క చెట్టు కూడా లేదు ఇంటికి. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు చెట్లు పెంచుతారని అనుకుంటున్నాను. సో ఫోటో క్లిప్స్ అన్ని తీసేసుకొని అయితే మళ్ళీ బయలుదేరిపోయినాం. మనకి శబరి వచ్చేసి 43 కిలోమీటర్స్ చూశారు కదా, ఇప్పుడు బోర్డు అయితే చూస్తున్నారు కదా. ఇక్కడ ఉన్న గ్రీనరీకి అండ్ మొత్తం మీరు ఇక్కడ ఎటువంటి పొల్యూషన్ లేదన్నమాట. మీరు పైన క్లౌడ్స్ కానీ చూసుకోవచ్చు, చాలా క్లియర్ గా అయితే ఉన్నాయి. అండ్ మన సైడ్ అయితే మాక్సిమం ఈ క్లౌడ్స్ అయితే ఉండవు, చాలా తక్కువ. ఇటు సైడ్ అయితే పొల్యూషన్ చాలా తక్కువ ఉంది. మన సైడ్ కూడా పొల్యూషన్ కావడం నేను అందరిని అయితే ఇది రిక్వెస్ట్ చేస్తున్నా. Please save trees, save earth, save life. నేను అందరు చెప్పేది ఒక్కటే. నేనైతే 2 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను మన కాఫీ కోసం అయితే. 2 డేస్ నుంచి ఎక్కడ దొరకలేదు కాఫీ. కింద తిరువనంతపురంలో కూడా దొరకలేదు. అక్కడ డికాషన్ దొరికింది. నిన్న మొన్న డికాషన్తో అడ్జస్ట్ అయినా అనమాట. ఈరోజు పైకి వచ్చాక పైన శబరి కొండ మొత్తం ఇదంతా మొత్తం చూస్తున్నారు కదా, ఈ రోడ్డు మొత్తం శబరి వెళ్ళేది. నేను ఇక్కడైతే మనోళ్ళు అందరూ మాల వేస్తారు కదా, అయ్యప్ప స్వామి మాల, వాళ్ళు వెళ్తారు కదా, నా జనవరి టైంలో వెళ్తారు కదా, వాళ్ళ నుంచి కొంత ఇక్కడ తెలుగు మాట్లాడుతున్నారు లైట్ లైట్గా. అండ్ తెలుగు అయితే అర్థమవుతుంది అంట ఆయనకి, మాట్లాడలేడు. బట్ హిందీ నడుస్తుంది, ఎక్కడికి వెళ్ళినా హిందీ అయితే నడుస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా హిందీ ఎక్కడైనా వెళ్ళి రావచ్చు. Super excellent coffee.
2 డేస్ నుంచి ట్రై చేస్తున్నాను నేను ఈ కాఫీ కోసం, ఎక్కడ దొరకలేదు అసలు. Kerala లో ఒక 10 షాప్స్ అయితే తిరిగినా ఇదే కాఫీ కోసానికి. నాకు ఫుడ్ లేకుండా ఉంటా కానీ కాఫీ లేకుండా అయితే అస్సలు ఉండలేను. హాయ్ గాయస్, మీలో ఎవడన్నా ఇలాంటి దళిద్ర నాయలు ఉంటే మనకి రీల్ ట్యాగ్ చేయండి. 24 అవర్స్ మార్నింగ్ లేచినప్పటి నుంచి సాయంకాలం దాకా అయితే ఇన్స్టాగ్రామ్లోనే ఉంటాడు వీడు. ఏం చేస్తాను ఒకసారి చూడండి, 24 అవర్స్ ఆన్లైన్లో ఉంటాడు. జరిగిన స్టంట్ అయితే చాలా పెద్దదే, జరుగుతూనే ఉన్నాయి. నేను చెప్తూనే ఉన్నా వానికి వద్దురా వద్దురా అంటే తీసుకొచ్చిండు పైకి శబరిమలకి. ఇక్కడ ఏమైందంటే టెంపుల్స్ బంద్ ఉన్నాయి, జూలై 17th వరకు అయితే టెంపుల్స్ అయితే లేవు అన్నమాట. అండ్ ఎవరు జూలై 17th వరకు ట్రిప్స్ అయితే పెట్టుకోకండి శబరికి, మన తెలుగు స్టేట్ నుంచి కానీ లేకోకుంటే ఏ స్టేట్ నుంచి అయినా కూడా. ఇంకా మేము ఇక్కడ అయిపోయినాం, ఎందుకంటే ఒక షాప్ అయినా నేను కాఫీ తాగిన కానీ ఇక్కడ ఆపిన వెహికల్, ఆయన చెప్పిండు అనమాట షాప్ అయినా ఎక్కడికి వెళ్తున్నారంటే శబరికి వెళ్తున్నాం, ఇలా హైదరాబాద్ నుంచి వచ్చాం బ్రో మేము, అండ్ దర్శనానికి వెళ్తున్నాం మేము యూట్యూబర్స్ అని చెప్పాము ఆయనకి. ఆహా ఇప్పుడు శబరిలో టెంపుల్స్ లేవు, బంద్ ఉన్నాయి. 17కి, జూలై 17కి అయితే టెంపుల్స్ ఓపెన్ చేస్తారు, అంతవరకు ఎవరికి అలో ఉండదు. ఓన్లీ పక్కన చిన్న వినాయకుని టెంపుల్ అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోవాలి అని అన్నాడు. మేమైతే ఇంకా పైకి వెళ్ళదలుచుకోలేదు ఇప్పుడు ఆ ఫారెస్ట్లో. అండ్ ఇంకా 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. ఎందుకు వెళ్తలేను అంటే ఇంకొకటి టెంపుల్ క్లోజ్ ఉన్నాయి కాబట్టి నేను దానివల్ల అయితే వెళ్తున్నాను. First of all main point అదే, టెంపుల్స్ క్లోజ్ ఉంది కదా. ఇప్పుడు టెంపుల్ క్లోజ్ లేకోకుంటే నేనైతే నాన్ స్టాప్ కొట్టేటోని బండి. ఆ టెంపుల్ క్లోజ్ ఉండడం వల్లే ఎవరైతే జూలై 17th వరకు అయితే ట్రై చేయొద్దండి, నేను ఈ టెంపుల్లోనే స్టే చేయండి అని చెప్పిండు అనమాట. మేము ఇక్కడనే స్టే చేస్తున్నాం ఈరోజు నైట్కి కూడా. ఎవరు జూలై 17th వరకు అయితే ట్రిప్స్ పెట్టుకోవద్దండి. శబరి 18th open అవుతుంది అంట టెంపుల్. ఒకవేళ మనకు వీలైతే 18th Munnar నుంచి మళ్ళీ శబరికి అయితే ట్రై చేసాం. ఒకవేళ వీలైతే ఒక 120 కిలోమీటర్స్ ఏమో ఉంది జస్ట్ డిస్టెన్స్ అంతే, కవర్ చేసేద్దాం మున్నార్ నుంచి ఇక్కడికి. మేము పండుకోబోయే టెంపుల్ అయితే ఇదనమాట. టుడే మనం ఈరోజు నైట్ స్టే ఇక్కడే చేస్తున్నా నేను. వాడు అడిగి మాట వాడు కూర్చున్నాడు, వాడు పందో నందో కానీ తెలియదు అట్లా కూర్చున్నాడు వాడు. ఈ టెంపుల్లోనే నైట్ స్టే చేస్తున్నాము మేము. మార్నింగ్ 4 o'clock లోపు బ్యాకప్ చేస్తాం బ్రదర్ అని చెప్తే ఆయన ఓకే అని చెప్పి ఇక్కడ స్టే చేయడానికి ఇచ్చిండు. చూసాం మరి, ఎవరైనా కానీ జూలై 18th వరకు పెట్టుకోవద్దండి. మాకు జరిగిన స్టంట్ ఇది చాలా పెద్ద స్టంట్. కిలోమీటర్స్లో ఆగిపోవడం ఏంది, గుళ్ళో వండుకోవడం ఏంది అంటే పెద్ద పెద్ద స్టంట్లు ఇది. ఈ వీడియో గురించి ఇంకో వీడియో కానీ చేస్తాను. బాయ్.